పెద్దమ్మ ఆగిపోయావు,
గాలి వెళ్ళదు కదా.
రావాలి ఇంకా కొంచెం ముందుకి. ఏ ఏ రెడీ
రెడీ రండి.
కుర్చీ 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 కుర్చీ. స్లోగా స్లోగా వెనక్కి వెళ్ళండి. 1 minute time. స్లోగా స్లోగా.
పోనీలా.
ఎవరు వెళ్ళారు?
అమ్మ.
ఫోన్ కావాలి.
రెడీ, టైం స్టార్ట్ అయింది.
అయ్యా.
టైం స్టార్ట్ అయింది. ఇంకా కొంచెం ముందుకి, మళ్ళీ బ్యాక్ వెళ్ళాలి, బ్యాక్ వెళ్ళండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
లక్ష్మి పిన్ని.
జయక్క ఫాస్ట్, జయక్క ఫాస్ట్.
పిన్నికి అసలు వంకలు పెట్టేస్తుంది.
పిన్ని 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 పిన్ని
లేదు జై పిన్ని.
Fast fast fast.
పిన్ని అంతే ఇక. వెన్ను.
లక్ష్మక్కది ఎంత మంచిగా.
1 2
ఇక్కడ నుంచి
ready, 1.
ఆగు ఆగు, వాళ్ళు సెడి చేసుకుని ఆగు.
అలా టెన్షన్ గా పడ్డావు.
Time start. Ready, 1 2 3 start. Start రావాలి, టైం స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
ముక్కులోంచి గాలి
అది మా ఆడబిడ్డ ఫోటో
ఫాస్ట్. లేదు మా పెద్దమ్మ సగం దూరమే.
రమణాంటి.
Ramana aunty win. Ready, 1 2 3 start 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 start. ఇంకా కొంచెం ముందుకు రావాలి, కొంచెం ముందుకు రావాలి. బార్డర్ తొక్కి back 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 fast. ఇద్దరు సమానం వెళ్తే ఎవరు? నాకు అబ్బా అన్న కత్తి. Ready, 1 2 3 start.
Tea పెట్టడానికి.
Back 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 back.
అయ్యి అక్కడికి వెళ్ళి మళ్ళీ పోతారు.
లేదు, వచ్చింది.
అలా చేత్తో చేతి పెట్టొద్దా?
చేత్తనయ్యొద్దు,
చేత్తనే వేయచ్చా?
వేయకూడదు.
టైం అంతా వేస్ట్ అయిపోతుంది.
చేత్తో ముట్టుకోవద్దు. 1 minute time. అక్క టైం స్టార్ట్, టైం స్టార్ట్.
కట్టే ఫోన్ చేయాలి టిఫిన్ వాళ్ళకి డబ్బులు నేను కట్టాలన్న రోజు నేనే ఫోన్ చేయాలి. పైసలు మళ్ళీ అది
ఫాస్ట్.
మరి ఇంత వింత అంటే మనతన అని కూడా కాదు.
ఒకసారి మోటార్ బావి రాలేదు
అసలు లేదు కదా, హైదరాబాద్ ఉన్నాను కదా నేను.
అవును.
సీదా ఫోన్ చేయాలి అంతే. రవి స్వీట్ కొట్టాను.
ఆహా! బాలేదు కదా! లేవు కదా!
సీతక్క స్టార్ట్.
పద్మా, నీ సంతకాలు అయిపోయినాయా? ఇంకోటి ఇవ్వు, ఎవరన్నా చేస్తారు ఇంకా పైన.
చేసేసారు కూడా, అయిపోయింది అందరూ.
5 అయ్యారు సీతక్క నువ్వు.
అక్కడ చేస్తారులే రాని.
ఇంటికాడ ఒకరోజు ఇంటికాడ చేసి వచ్చాను అక్కడ చాలా.
ఉమా రాణి కాదు, ఉమా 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 4.
ఉమా ఏంది?
కాదు, ఒంగోనేస్తా అవుతుంది. కొంచెం వంగాలి.
అవుతుందా? కొంచెం ఫ్యాన్ ప్రాబ్లం ఉంది.
ఉమా 4, నువ్వు 4.
పాపం ఒకటే పడలేదా?
ఒక్కటి పడింది. 2. చేతులతో పట్టుకోవద్దు, ఫాస్ట్.
రెండు పడ్డాయా?
ఇక్కడ
ఏంటి?
వెళ్ళు వెళ్ళు వెనక్కి వెళ్ళు.
వాటర్ వస్తుంది.
నీళ్ళు వస్తున్నాయిరా చూడు, అక్కడ బాటిల్ ఏమైనా ఉందా చూడమ్మా, బాటిల్ ఏమైనా ఉందా?
అవును.
ఫాస్ట్ పిన్ని, కొంచెం కింద కొంగు, మంచిగా వంగు.
అది
స్టీల్ బాటిల్ ఉంది, కడేసా.
ఫాస్ట్.
అనుకుంటాం కానీ టెన్షన్ ఆ టైంకి.
గోధుమ పిండిను కందిపప్పు చక్కెర చెప్పాను.
అది కొంచెం బాగా వంగితే పడతాయి, లేకపోతే వేస్ట్ మనమంతా వచ్చింది.
గిఫ్ట్ రాదులే నాకు వేలే కాళ్ళు ఎప్పుడు మళ్ళీ.
అయ్యో వెనక్కి
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
కరెంట్ బిల్లు తక్కువైందా?
2500 మీకు వస్తున్నాయా?
మా కరెంట్ బిల్ ఫ్రీ సంవత్సరం నుంచి.
గ్యాస్కి పడట్లేదు.
గ్యాస్ పడట్లేదు.
పడతలేదు.
అయినా కానీ వేడి.
వంగి అయ్యి కింద పడక, మంచి బుట్టలో పడేటట్టు కొంచెం స్లోగా. అది వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఫాస్ట్.
చేతితో
హాఫ్ దూరం వరకు.
చూడండి ఎక్కడ పెట్టుకొస్తారు.
టీ అయితే తాగేసి వచ్చేస్తున్నాడు అక్క.
Start start fast.
అదే ఇద్దరు చల్లగా అయిపోద్ది సంవత్సరానికి.
నిద్ర కూడా చల్లగైపోతుంది, నిద్ర వెళ్ళాలి.
ఎక్కాల పైకి
Slow slow, కంగారు పడితే పడిపోతాయి.
తాగేసి
ఎప్పుడో వెళ్ళిందిగా, కొత్త పెడుతున్నారు ఎవరు.
అదే
Now start.
అక్క మీరు వెళ్ళండి అక్క, వెళ్ళాల్సిందే, చల్లగైపోద్ది పైన.
వెళ్ళి 30 చేసుకొస్తాం.
Start start.
ఏమో మరి వెళ్ళిపోయింది.
పిల్లల్ని తీసుకొని వస్తా అంది.
అయిపోయింది.
కింద పోయిందా?
పొంగు
నువ్వు ఎంత వంగి తనలో పడతాయి.
డబ్బు పెట్టాల్సింది పిల్ల పొట్ట పెట్టి.
కుర్చీ తిప్పి పెడతా.
లేదు
జ్యోతి అంత ఎవరు వేయలేరు.
అంతే.
కాదు, మీరు
పిన్నేస్ గేమ్ ఆడదాంలే.
పడేంత వరకు ఉంటుంది టెన్షన్, పడదు అనుకుంటాం కానీ టెన్షన్లో.
భారతి వంగు.
6 నెంబర్ల వరకే ఉంచి
ఏమైంది?
భారతి కంగారు పడబాకు, మనం ఏమి గిఫ్ట్ ఏమి ఉండదు, నిదానం కాదు, కాళ్ళు ఎప్పుడు పుట్టారు.
కింద పడకుండా వేసిన నాలుగైనా. ఎల్లు.
అదే
అవును, మరి ఇన్ని కార్డులు పట్టుకున్నావు
పట్టుకోవాలి మరి రెండు. ఏమో చేసుడే
ఎల్లు ఎల్లు ఎల్లు.
కదా, గ్రిప్ అది తెలియదు.
అరుగుదలక రాక.
11 అయ్యమ్మా.
20 కూడా ఎత్తుంది. 9 చాలులే. అక్కడ లేవు బాల్.
ఏమ్మా సోఫా కింద ఒకటి కదా.
అవి ఇక్కడ కింద పడ్డాయి, అవి కూడా ఏం సరిపోవు.
అయ్యో చిన్న ఆ బాల్ ఈ బాల్.
డిస్టర్బ్ చేయకండి.
చూద్దాం.
అయిపోయింది అయిపోయింది.
కాలే కాలే.
టైం చూడు.
30 సెకండ్స్.
10.
అలా వేసాడు.
5.
ఐదు అయింది.
ఐదైందా?
కరెక్ట్గా ఐదు.
చూస్తే 5.
అలా రావద్దు, ఒక అరగంట వాడికి కనపడాలి, అక్కడికి వచ్చామన్నట్టు.
ముందు రౌండ్గా పెట్టుకో, తర్వాత వాటి మీద పెడితే బ్యాలెన్స్ ఆగుద్ది. 1 మినిట్లో నీకు బ్యాంగిల్ మీద ఎన్ని గాజులు ఉంటే అన్నే count. Time up, time up. Start అయింది టైము. అంత హైట్ పెట్టుకోకు, కొంచెం కిందికి పెట్టుకో.
ఇక్కడ నేను పడుతున్నానా?
పడద్దు.
ఆగితే ఆపేసేయండి శుభ్రంగా.
రాని పెట్టకపోతే వదిలేసాయి.
పోతే మళ్ళీ.
1 మినిట్ టైం దాకా దాన్ని బ్యాలెన్స్ చేయి.
టైం ఓకేనా?
ఇంకా కాలే, ఇంకుంది టైము.
Time up.
Time start.
పక్కనే స్టార్ట్ చేయండి, మధ్యలో స్టార్ట్ చేయండి. మరి నీ మీద ఎక్కువ గెలవకపోతే అమ్మ అస్సలు మనసు ఉండదు.
అది మాత్రం నిజమే.
ఏది? అదే నాలుగే ఎత్తది, అదే రెండే ఎత్తది.
కన్ఫర్మ్ చేసేసుకోండి.
రెండింటి మీద కలిపి పెట్టొచ్చు ఉమా. ఈ రెండింటి నువ్వు పెట్టిన దాన్ని. Time start.
Ball.
అన్ని కింద పడిపోయింది. పై నుంచి అయితే పడిపోవా.
నువ్వు చేతి వణుకుతుంది నీది.
మీ ఆయన లేడు ఇక్కడ. ఆయనకి ఎవడైనా భయపడతాడే బాబు. ఈవిడ భయపడుతున్నారు.
తీసుకో. టైం పెట్టారా?
నువ్వు కదపబాకే, చదువుకొని
అందరికి సరిపోయి.
కనీసం అక్కడ నాయకుడు
వేడిగా తాగట్టు
ఎలా
కాదు, బిల్వదళాలు తీసుకున్నారా?
అలా ఉంటేనే టీ తాగుతా, లేకపోతే ఒంట్లో
అందరికి వచ్చినాయా?
వేడి వేడి కంటే అలవాటు.
మానే మానే.
నీకెక్కడ వచ్చింది?
నాకు కాదు, వచ్చే వాళ్ళకి ఇవ్వాలిగా. పిల్లలు వచ్చి ఉంటారు, 5 అయింది కదా.
అదే స్కూల్ అమ్మా.
10th కదా, 10th.
దాంట్లోనే బాగుంది.
స్లోగా పెట్టుకో, స్లోగా పెట్టు. కొంచెం చిన్న కాయిన్స్ పెట్టు. దాని మీద బ్యాలెన్స్. ఓకే, అది.
వచ్చే నెల మీరు కట్టాలంటే నేను సత్యనారాయణ రాకంటే కట్టిస్తాను అంటే సురేష్ ఫోన్.
కంగారు పడకు, కంగారు పడకు, కంగారు పడకు, చూసి పెట్టు.
మళ్ళీ వచ్చి
మళ్ళీ కిట్టీకి రావాలి.
పెట్టు పెట్టు, గొప్ప పెట్టు.
ఎవరో ఒకళ్ళు అడ్జస్ట్ అవుదాం లెక్క ఏముంది.
పెట్టే, ఊపిరి ఆడుకో. ఓ ఏలేదు, ఏలు మీద ఎడతనా?
మంచి ప్రైజ్ కట్టుకుంది రవణమ్మ.
మరే.
శివుడి మీద దుప్పటి స్టిక్ పెడితే పొగంతా వస్తుంది.
ఏది మాకు చూపించండి ఒకసారి.
మొహం పెడతలేదు.
కొంచెం పెద్ద కాయిన్స్, కొంచెం పెద్ద ముఖం ఒకటే.
అన్ని చక్కగా ఆడించి
రావాలేనా?
నడుచుకుంటూ వెళ్దాం.
దాని మీద పెట్టేసాయి.
అందరు క్లాప్స్ కొట్టండి. ఫస్ట్ ప్రైజ్ రవణ ఆంటీకి క్లాప్స్. ఇటు చూడు,
అటు చూడు, అటు చూడు.
ఇటు చూడండి.
ఉల్లిపాయలు ఈ పిల్ల వస్తదేమో అని ఇచ్చా, నిజంగా ఈ పిల్లకనే తీసుకున్నా.
క్లాప్స్. Claps, claps.
నువ్వంటే వంటలు
రెడీనా? ఓకే, నా ఫోటో కూడా కొట్టు.
సుమాకేమిచ్చింది?
ఏ వీడియో అవుతుంది. ఏ టీ తాగు. వద్దా?
టీ తాగి రోజు ఫోటో పెట్టు నాకు.
ఫోటో కొట్టు. ఓకే డన్ అన్న కదా.
ఏమైంది?
వీడియో తీసింది వెళ్ళి.
అలా పెట్టకండి.